Hi friends, bread omelette చాలా సింపుల్ అండ్ ఈజీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇందుకు ఏమేమి అవసరమో ఒకసారి చూసేద్దాం. ఫస్ట్ 5 బ్రెడ్ పీసెస్ తీసుకున్నాను. తర్వాత కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. తర్వాత ఒక 2 చిన్నవి టమోటాస్, 1 చిల్లీ తీసుకున్నాను, ఒక ఆనియన్ తీసుకున్నాను. తర్వాత ఒక 4 ఎగ్స్ తీసుకున్నాను. ఫస్ట్ ఎగ్స్ని మిక్స్ చేసి అందులో చిన్నగా తరుక్కున్న ఆనియన్ వేసేసాను పీసెస్ని. ఇది ఈవినింగ్ స్నాక్ కానీ మార్నింగ్ కానీ చాలా బాగుంటుందండి. ఇందులో టమోటాస్ వేసాను, తర్వాత గ్రీన్ చిల్లీ, తర్వాత కొత్తిమీర, తర్వాత కారం. కారం సరిపడినంత, ఆల్రెడీ చిల్లీ వేసాం కదా. తర్వాత పసుపు, తర్వాత సాల్ట్ కూడా తగినంత అండి వేసేసుకొని నెక్స్ట్ బాగా మిక్స్ చేసేసుకొని పక్కన ఉంచుకోవాలి. పెన్నును తీసుకొని అందులో నెయ్యి వేసాను. నెయ్యి వేసి బటర్ అయినా వేయచ్చు, అది మీ చాయిస్. 2 సైడ్స్ బాగా రోస్ట్ అయ్యేదాకా ఉంచాలి. హైలో పెట్టద్దు, మాడిపోతుంది. లో ఫ్లేమ్ కాకుండా మరి హై ఫ్లేమ్ కాకుండా కొంచెం మీడియం పెట్టేసి కొంచెం దోరగా వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ప్లేట్లో పక్కకు తీసి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసి తర్వాత కలుపుకున్న ఎగ్ని వేసుకోవాలి. ఒక బ్రెడ్ పీస్కి సరిపోయేంత వెడల్పు వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా 2 సైడ్స్ తిప్పేసి తర్వాత కొంచెం చుట్టూ నెయ్యి వేసాను. వేసి కాలాక చూసి దానిపైన మడత 4 4 సైడ్ ఫోల్డ్ చేసేసేయండి. తర్వాత రివర్స్ తిప్పేసి లో ఫ్లేమ్లోనే పెట్టండి, ఎందుకంటే మాడిపోతుంది. ఇట్లా సర్వ్ చేసుకోవాలి ప్లేట్లోకి. చూసారు కదండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీగా. నెక్స్ట్ మనం 2 స్లైస్ పెట్టి ఎలా చేయాలో చూద్దాం. ఇలా 2 స్లైస్ పెట్టేసి బ్రెడ్ ముక్కల్ని కాలాక కొంచెం చుట్టూ నెయ్యి వేసాను. హోల్డ్ చేసేసుకోవాలి 2 సైడ్స్. ఇలా హోల్డ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి తిరగతిప్పాలి. తర్వాత ఇలా రోస్ట్ అవుతుంది. అప్పుడు హోల్డ్ చేసేసి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.